నమస్తే అండి. పుల్లలచెరువు మండలంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ నమస్తే అండి. మనకు 2025-26, 24-25 ఫైనాన్షియల్ ఇయర్కి, 2024-25 ఫైనాన్షియల్ ఇయర్కి బీసీ కార్పొరేషన్ లోన్ సంబంధించి ప్రభుత్వము మనకు రిలీజ్ చేయడం జరిగిందండి. మన మండలానికి మొత్తంగా 45 లోన్లు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో 32 మంది బీసీ కార్పొరేషన్కి, 13 మంది ఓసీ కార్పొరేషన్ చేయడం జరిగిందండి. మొత్తము 45 లోన్లు. దానికి గాను మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ 398 అప్లికేషన్ రావడం జరిగింది. ఈరోజు వెరిఫికేషన్ కోసం అని చెప్పేసి 66 అప్లికేషన్స్ రావడం జరిగింది. అయితే ఈ ప్రజానీకానికి అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, రేపు ఎవరు కూడాను మండల ఆఫీస్కి రావాల్సిన పని లేదండి. మీరు మీ మీ గ్రామ సెక్రటరియట్లో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్కి, పంచాయత్ సెక్రటరీ గారికి మీ అప్లికేషన్స్ అక్కడ మీరు హ్యాండ్ ఓవర్ చేసేసేయవచ్చు. అక్కడే చేయాలండి మీరు. వాళ్ళు వచ్చి ఆ అప్లికేషన్ మొత్తం మండల కార్యాలయానికి ఇవ్వడం జరుగుతుంది. తదనంతరం వాటిని మేము బ్యాంకర్స్తో కలిసి వెరిఫికేషన్ చేసి తదనంతరం 20వ తారీఖు నుండి మీ గ్రామానికి మీ యొక్క ఇళ్ళకే వచ్చి మేము వెరిఫికేషన్ చేసి ఆ వెరిఫికేషన్ రిపోర్టు గౌరవ కలెక్టర్ గారికి మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడాను రేపు మీరు మండల ఆఫీస్కి రావద్దని మీ అందరినీ కోరుకుంటున్నాను. తర్వాత మీ మీ అప్లికేషన్ సచివాలయానికి వెళ్ళి సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్కి, అదేవిధంగా పంచాయతీ కార్యదర్శికి ఎవరికైనా సరే అవి మీ అప్లికేషన్స్ మొత్తం అక్కడ హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరుచున్నాము. Thank you అండి.